నమస్కారం. నిజామాబాద్, కామారెడ్డి రెండు జిల్లాల రైతన్నలకు కూడా నమస్కారాలు. ఈరోజు రైతుల శ్రేయస్సు కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో రాజకీయాలు లేవు. కేవలం ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత ఈ ప్రభుత్వం రైతులకు చెప్పినటువంటి మాటల్ని, హామీల్ని అమలు చేయాలని చెప్పి రైతుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే పనిలో ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా దయచేసి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రైతన్నలందరూ కూడా నేను చెప్పే మాటల్ని ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్రభుత్వం కూడా నేను పాయింట్ టు పాయింట్ రైతులకు లాభం జరిగే విషయాలు మాత్రమే మాట్లాడతాను కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని ఏదో రాజకీయ విమర్శలుగా తీసుకోకుండా ప్రభుత్వంగా మీరిచ్చిన మాటలు, మీరిచ్చిన హామీల్ని అమలు చేయటానికి మీరు పూనుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మనందరికీ తెలుసు, పోయినసారి ఎన్నికలప్పుడు ఆ రోజు పీసీసీ అధ్యక్షుడుగా ఉన్నటువంటి, ఈరోజు ముఖ్యమంత్రిగా అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అనేక సభలలో, అట్లాగే ఈ ఏదైతే ఉన్నదో వాళ్ళ కాంగ్రెస్ మేనిఫెస్టోలో, ఈ వరంగల్ రైతు డిక్లరేషన్లో కూడా వాళ్ళు చెప్పిన విధంగా తెలంగాణలో పండినటువంటి ప్రతి పంటకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధర కంటే ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటాల్కు బోనస్ ఇచ్చి ప్రభుత్వమే కొంటది అన్న మాట చెప్పినారు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తా ఉన్నాను. తెలంగాణలో పండించిన ప్రతి పంటకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఎంఎస్పి కంటే ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటాల్కు ఎక్కువ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అన్న మాట మీరు చాలా స్పష్టంగా మీ మేనిఫెస్టోలో, రైతు డిక్లరేషన్, వరంగల్ రైతు డిక్లరేషన్లో, అట్లాగే అనేక సభల్లో రేవంత్ రెడ్డి గారు చెప్పిన సంగతి ఒక్కసారి నేను ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నాను, అట్లనే రైతు లోకానికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఇకపోతే ఇవాళ ఇమ్మీడియట్గా ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్య, ఇప్పుడు పంట చేతికొచ్చిన పంటలో ఇప్పుడు మక్క ఉన్నది. ఈ జిల్లాలో చాలా ఎక్కువగా ఇవాళ మక్క పండించారు రైతన్నలు. అదృష్టవశాత్తు వాతావరణం కూడా అనుకూలించి వర్షాలు బాగా పడి మక్క బ్రహ్మాండంగా దిగుబడి వచ్చింది. అయితే మొట్టమొదటి మక్క ప్రైవేట్ వ్యాపారస్తులు కొంటా ఉంటే రైతులు అమ్ముకుంటా ఉన్నారు. అయితే రెండు వేల ఏడు వందలు రెండు వేల ఆరు వందలు రేటు ఉండింది క్వింటాల్కి. మంచి రేటు వచ్చింది కదా అని చెప్పి రైతులు కూడా ఈ ప్రభుత్వాన్ని బోనస్ అడగలేదు. మేము ప్రతిపక్ష పార్టీగా ఈ ప్రభుత్వాన్ని బోనస్ ఇవ్వమని డిమాండ్ కూడా చేయలేదు. కానీ కాలక్రమేణా రాను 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 రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందలు ఉన్నటువంటి ధర ఇవాళ రెండు వేల నా ఐదు వందలు అయింది, తర్వాత రెండు వేల నాలుగు వందలు అయింది, ఇవాళ రెండు వేల మూడు వందలకు
రెండు వందలకి ఇవ్వాల.
రెండు వేల మూడు వందలకు కొన్ని దగ్గరల, రెండు వేల రెండు వందలకు కొన్ని దగ్గరల, ఇట్లా రెండు వేల రెండు వందలు, మూడు వందలు, మూడు వందల ఇరవై ఐదు అట్లా ఇవాళ దిగింది. ప్రైవేట్ వ్యాపారస్తులు రేటు దించినారు. దీనివల్ల రైతన్న ఇవాళ నష్టపోతూ ఉన్నాడు. రెండు వేల ఆరు వందలు ఏడు వందలు ఉన్నప్పుడేమో మంచి రేటే ఉంది కదా అని చెప్పి ఐదు వందల రూపాయలు క్వింటాల్ బోనస్ అడగలేదు, మేము కూడా డిమాండ్ చేయలేదు. కానీ ఇగో ఇది ఈ ఖరీఫ్కు ఈ ఖరీఫ్ రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ ఖరీఫ్ పంట కోసం మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంఎస్పి ఒక్కొక్క క్వింటాలకు రూపాయలలో Ministry of Agriculture Department Grain India Delhi అంటే ఈ కేంద్ర ప్రభుత్వం వారు ఈ ఎంఎస్పిని ప్రకటించింది. ఈ కేంద్ర ప్రభుత్వం వారు ఎంఎస్పి రేట్లు పంటల రేట్లు ప్రకటించిన దాంట్లో ఇగో ఇది మేజ్, ఈ మధ్యలో ఉన్నది మేజ్. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు నేను మార్కింగ్ చేసి పెట్టిన ఈ మక్క పంటకు మేజ్కు రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఎంఎస్పి ధర ఉన్నది. రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఎంఎస్పి ధర. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం ఈ ఎంఎస్పి ధర కంటే ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇవ్వాలి. అంటే రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు ఇవాళ రైతుకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం మక్కలకు క్వింటాలు రావాలి. మక్కలకు కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన దాని ప్రకారం ఎంఎస్పి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు ప్లస్ ఐదు వందల బోనస్ కలిపితే రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు మక్కలకు క్వింటాల్కి రైతుకు రావాలి.
మొట్టమొదటి రెండు వేల ఏడు వందలు ఉండింది, అందుకే మేము డిమాండ్ చేయలేదు. కానీ కాలక్రమేణా రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేల నాలుగు వందలు, ఇవాళ రెండు వేల మూడు వందలు, రెండు వేల రెండు వందల దాకా దిగింది. కాబట్టి ఇప్పుడు రైతులు కోరుతా ఉన్నారు, ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా మేము కూడా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ధర మార్కెట్లో వ్యాపారస్తులు మక్క ధర టన్ను క్వింటాల్కు రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల మూడు వందలు పెడుతున్నారు కాబట్టి, ఎంఎస్పి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు ఉన్నది కాబట్టి, ఐదు వందలు మీరు బోనస్ ఇస్తామన్నారు కాబట్టి రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు మీరు కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసి మక్కలకు కూడా రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు కొనుగోలు చేయాలి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒకవేళ మీరు చేయకపోతే, మీరు ఇచ్చిన హామీ ప్రకారం మీరు కొనకపోతే ఇవాళ తెలంగాణ రైతన్న ఈ మక్కల విషయంలో నష్టపోతా ఉన్నాడు. ఎట్లా? ఎంఎస్పి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు ప్లస్ ఐదు వందలు మీరు ఇస్తాన్న బోనస్ రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు రేటు ఉండాలి. కానీ వాళ్ళ రేటు రెండు వేల రెండు వందలు, రెండు వేల మూడు వందలు పోతా ఉన్నది. అంటే దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటాల్కు మక్క మీద రైతుకు తక్కువ వస్తూ ఉన్నది. అంటే ఒక్కొక్క ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు యావరేజ్ మక్క పండినా నాలుగు నుంచి ఐదు వందల రూపాయలు తక్కువ అంటే పది నుంచి పన్నెండు వేల రూపాయలు ఒక ఎకరానికి రైతుకు నష్టం జరుగుతూ ఉన్నది మక్క మీద. ఐదు ఎకరాలు యావరేజ్ ఒక ఐదు ఎకరాలు పండించే ఐదు ఎకరాలు మక్క పండించే రైతుకు ఈ లెక్కన యాభై నుంచి అరవై వేల రూపాయలు ప్రతి ఎకరానికి నష్టం జరుగుతూ ఉన్నది. ఇది గమనించాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఐదు ఎకరాలు మక్క పండించే రైతుకు ఇవాళ మీరు ఎంఎస్పి కంటే ఐదు వందల రూపాయలు క్వింటాలు బోనస్ ఇచ్చి కొంటామన్నారు కాబట్టి అది రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు ఉండాలి కాబట్టి, ఇవాళ మార్కెట్లో రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలే పోతున్నది కాబట్టి నాలుగు నుంచి ఐదు వందల రూపాయలు రైతు క్వింటాలు నష్టపోతున్నాడు కాబట్టి ఇవాళ ఎకరానికి పది నుంచి పన్నెండు వేల రూపాయలు నష్టపోతున్నాడు. ఇరవై ఐదు క్వింటాలు లెక్కేసుకుంటే ఐదు ఎకరాలు పండించే రైతు యాభై నుంచి అరవై వేలు నష్టపోతా ఉన్నాడు. దీనికి తోడు మీరిచ్చే రైతు భరోసా ఇంకా ఇయ్యట్లేదు. ఈ వర్షాకాలం ఇంకో నెలనే మిగిలి ఉన్నది. ఐదు ఎకరాలకు రైతుకు మీరు రైతు భరోసా ఇస్తే ఏడు వేల ఐదు వందల చొప్పున పడితే అది ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. అంటే ఇది ఒక యాభై నుంచి అరవై వేల రూపాయలు, అదొక ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు.
అంటే దాదాపు తొంభై వేల రూపాయలు ఒక ఐదు ఎకరాలున్న రైతు, మక్క పండించిన రైతు, మీరు ఐదు వందల బోనస్ ఇవ్వకపోవడం వల్ల, మీరు రైతు భరోసా ఇవ్వకపోవడం వల్ల ఈ ఒక్క సీజన్కే తొంభై వేల రూపాయలు నష్టపోతున్నాడు మక్క పండించే రైతు. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు వెంటనే మక్కది కూడా కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలకు మీరు పర్ క్వింటాల్ ధర పెట్టి కొనాలే. అట్లనే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ సీజన్కి రైతు భరోసా ప్రతి ఎకరానికి తొందరగానే ఇవ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. ఇది ఒకటి. రెండు, ఇంకో పంట ముందటికి వచ్చింది సోయాబీన్. సోయా కూడా పండించినారు నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో లక్షా నలభై వేల ఎకరాల్లో ఇవాళ లక్షా ముప్పై వేల ఎకరాల్లో ఇవాళ సోయా ఉన్నది. నిజామాబాద్ జిల్లాలో నలభై వేల ఎకరాలు, కామారెడ్డి జిల్లాలో తొంభై వేల ఎకరాలు. అంటే నిజామాబాద్, కామారెడ్డి రెండు జిల్లాలు కలిపితే లక్షా ముప్పై వేల ఎకరాల్లో సోయా ఇవాళ పండుతూ ఉన్నది. అంటే దాదాపు ఆవరేజ్ నాలుగైదు ఎకరాలు ఒక రైతు వేసింది అనుకున్నా ఇవాళ ఇది ఇరవై ఐదు ముప్పై వేల మంది రైతుల సమస్య, ముప్పై వేల మంది రైతుల సమస్య. ఇది కూడా ఏంటంటే దీని ఎంఎస్పి కూడా, ఇగో సోయాబీన్ ఎంఎస్పి మళ్ళా ఇదే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ సోయాబీన్ ఎంఎస్పి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు ఉన్నది. ఇగో ఈ కిందిది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు. నేను ఈ చార్ట్ మీ అందరికి ఇస్తా, ప్రెస్ మిత్రులకు ఇచ్చా ఇస్తా. నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉంది. దీనికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం ఐదు వందల రూపాయలు క్వింటాల్కు యాడ్ చేస్తే అది ఐదు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు, అంటే ఐదు వేల నాలుగు వందల రూపాయలు రఫ్లీ అవుతుంది. కానీ ఇప్పుడు మార్కెట్లో సోయాబీన్ రేటు ఇవాళ మార్కెట్లో ఉన్నది నాలుగు వేల మూడు వందలు. కానీ ఎంఎస్పి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు, ఐదు వందల బోనస్ రెండు కలిపితే ఐదు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు ఇవాళ రైతుకు రావాలి పర్ క్వింటాల్ సోయా. కానీ మార్కెట్లో నాలుగు వేల మూడు వందలే పోతున్నది. ఇంకా రోజు రోజుకు ప్రైవేట్ వర్తకులు మీరు ప్రభుత్వం పట్టించుకోవట్లేదని వాళ్ళు రేట్ దించుతున్నారు, దించి రైతుల్ని కంపల్షన్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి క్వింటాల్ ఇక్కడ రైతు నష్టపోతున్నది పదకొండు వందల రూపాయలు నష్టపోతా ఉన్నాడు. రేటు నాలుగు వేల మూడు వందలు పోతున్నది, ఎంఎస్పి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉంది. నువ్వు ఐదు వందలు బోనస్ ఇవ్వాలని ఇస్తే ఐదు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు కావాలి, కానీ నాలుగు వేల మూడు వందల రూపాయలే రేటు ఉంది. అంటే పదకొండు వందలు పర్ క్వింటాల్కు నష్టపోతున్నాడు రైతు. ప్రతి ఎకరానికి ఆవరేజ్గా ఎనిమిది క్వింటాలు సోయా పండించిన ప్రతి ఎకరా ఉన్నాడు రైతు. ఒకవేళ ఐదు ఎకరాలు రైతు ఎవరన్నా సోయా పెట్టుంటే ఆ రైతు ఇవాళ నలభై నాలుగు వేల రూపాయలు ఐదు ఎకరాల రైతు ఈ సోయా రేటు లేకపోవడం మూలంగా నష్టపోతున్నాడు. మీరిచ్చే రైతు భరోసా ముప్పై ఏడు వేల ఐదు వందలు అది కూడా ఇవ్వాలి ఐదు ఎకరాలకు ఇస్తే, అది కూడా మీరు ఇవ్వట్లేదు కాబట్టి మొత్తం సోయా ధర లేదు కాబట్టి మీరు ఎంఎస్పికి ప్లస్ ఐదు వందల క్వింటాలు ఇస్తలేరు కాబట్టి దానివల్ల నలభై నాలుగు వేల రూపాయలు నష్టపోతున్నారు ఐదు ఎకరాల రైతు. రైతు భరోసాకు ముప్పై ఏడు వేల ఐదు వందలు, ఈ రెండు కలిపితే ఎనభై ఒక్క వెయ్యి రూపాయలు, ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు సోయా పండించే ఐదు ఎకరాల సోయా పండించే రైతు ఈ ఒక్క సీజన్లోనే ఎనభై వేల రూపాయలు నష్టపోతున్నాడు. కాబట్టి అర్జెంటుగా ఈ ప్రభుత్వం సోయా కొనుగోలు కేంద్రాలు కూడా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఎంఎస్పి నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు ప్లస్ ఐదు వందల రూపాయలు బోనస్ అంటే ఐదు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు పర్ క్వింటాల్ రేట్ ఇచ్చే సోయాలు కొనాలి. ఇది మీ బాధ్యత, మీరు మాట ఇచ్చినారు కాబట్టి. లేకపోతే ఇంకా వ్యాపారస్తులు ఇంకా బ్లాక్మెయిల్ చేసి ఇంకా రేట్ దించేస్తారు. ఒకవేళ మీరు కొనుగోలు కేంద్రాలు పెట్టిరనుకోండి, వాళ్ళు రేటు పెంచుతారు, డిమాండ్ ఉన్నది సోయా. వాళ్ళు ఎంఎస్పీ రేట్ ఇచ్చినా కానీ మీరు ఐదు వందలు బోనస్ ఇచ్చి ఆదుకోవచ్చు రైతులకి. ఇవాళ ఎంఎస్పీ కంటే తక్కువ నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఎంఎస్పీ ఉంటే నాలుగు వేల మూడు వందలకే కొంటున్నారు, అంటే ఐదు వందలు తక్కువ కొంటున్నారు. ప్లస్ ఐదు వందలు మీరు ఇచ్చే ఆరు వందలు తక్కువ కొంటున్నారు, ప్లస్ ఐదు వందలు మీరు ఇచ్చే బోనస్ పదకొండు వందల రూపాయలు పర్ క్వింటాల్ ఇవాళ సోయా రైతు నష్టపోతున్నాడు. కాబట్టి వెంటనే మీరు కొనుగోలు కేంద్రాలు పెట్టాలి. ఈ ఎకరానికి ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు మీ రేటు ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా, అంటే దాదాపు పదహారు వేల రూపాయలు ప్రతి ఎకరానికి నష్టపోతున్నాడు ఇవాళ ఈ సీజన్లో రైతు. ఐదు ఎకరాలున్న రైతు ఎనభై వేల రూపాయలు నష్టపోతున్నాడు. కాబట్టి వెంటనే సోయా కొనుగోలు కేంద్రాలు పెట్టాలని చెప్పి పెట్టి ఐదు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలకు మీరు కొనాలి. నాలుగు వేల ఎనిమిది వందల నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు ప్లస్ ఐదు వందలు ఐదు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలకు పర్ క్వింటాల్ కొనాలి సోయా. ఇది మా రెండో డిమాండ్. తరువాత మూడో డిమాండు వడ్లు. వడ్లకు కూడా ఐదు వందల రూపాయలు క్వింటాల్ బోనస్ ఇస్తామన్నారు. అది కూడా ఇంకో నెలలో వస్తూ స్టార్ట్ అవుతాయి వడ్లు కూడా, ఇంకో నెలలో రైతుకు వస్తాయి వడ్లు.
మీరు సన్నం వడ్లకి అన్న మాట మారుస్తున్నారు మళ్ళా మీరు ఇప్పుడు. అప్పుడేమో ఎన్నికలప్పుడు వడ్లకు అన్నారు. అసలు వడ్లకు అంటే ఏమనుకుంటాం? కొనుగోలు కేంద్రాలు ప్రొక్యూర్ చేసేదే దొడ్డు వడ్లు ప్రభుత్వం ఎప్పుడు మొత్తం ఈ చరిత్రలో మొత్తం మొత్తం వడ్లకు ఇస్తాం అని మీరు చెప్పినారు. కానీ ఇవాళ సన్న వడ్లకే అని చెప్పి మాట మారుస్తున్నారు. ఎందుకంటే సన్న వడ్లకు రేటు ఉంది మార్కెట్లో, మేమేం కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు, బోనస్ ఇయ్య బోనస్ ఇవ్వాల్సిన అవసరం లేదని మీ భావన. కానీ మీరు ఆ రోజు వడ్లకు అన్నారు కాబట్టి ఇవాళ దొడ్డు వడ్లకు కూడా మీరు తప్పకుండా ఐదు వందల రూపాయలు పర్ క్వింటాల్ బోనస్ ఇవ్వాల్సిందే. మీరు ఇచ్చిన మాటనే మేము గుర్తు చేస్తూ ఉన్నాం రైతుల పక్షాన. అంటే ఇవాళ ఐదు వందల రూపాయలు వడ్లు పండించే రైతు మీరు ఇవ్వకపోతే నష్టపోతాడు పర్ క్వింటాల్. ఒక్క క్వింటాల్కు ఒక ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు యావరేజ్గా పండుతాయి వడ్లు. క్వింటాల్కు ఐదు వందలు అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఎకరానికి నష్టపోతాడు ఇవాళ వడ్లు పండించే రైతు. మీరు ఐదు వందల రూపాయలు బోనస్ దొడ్డు వడ్లకు ఇవ్వకపోతే రైతు ప్రతి ఎకరానికి రేట్లోనే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నష్టపోతాడు ఎకరానికి. మీరిచ్చే రైతు భరోసా ఇవ్వట్లేదు, అది ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే ఇరవై వేల రూపాయలు అయింది. వడ్లలో ఐదు వందల బోనస్ ఇవ్వకపోవడం వల్ల పన్నెండు వేల ఐదు వందలు, భరోసా ఇవ్వకపోవడం వల్ల ఏడు వేల ఐదు వందలు ప్రతి ఎకరానికి, అంటే ఎకరానికి ఇరవై వేల రూపాయలు. అంటే ఐదు ఎకరాలు పండించే వడ్లు పండించే రైతుకు మీ ద్వారా నష్టం జరుగుతున్నది, లక్ష రూపాయలు నష్టం జరుగుతున్నది ఒక్క సీజన్కే. అంటే రెండు సీజన్ల వడ్లు పండించడానికి ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు రెండు లక్షల రూపాయలు నష్టపోతున్నాడు ప్రతి సంవత్సరానికి రైతు, మీరిచ్చిన హామీ ప్రకారమే. ఇట్లా దయచేసి పాపం రైతులకు ఇదంతా తెలుస్తలేదు, ఎంత నష్టపోతున్నాడు అనే విషయం. రైతు పెద్ద చదువుకున్నోడు కాదు కాబట్టి, కష్టం చేసే బతికే మనిషి కాబట్టి, మీలాగా అతి తెలివి ఉండదు కాబట్టి ఆయన పాపం ఇవన్నీ లెక్కలు వేసుకోలే. ఇవాళ వడ్లు పండించే రైతు ఎకరానికి ఇరవై వేల రూపాయలు నష్టపోతున్నాడు. రేటులో పన్నెండు వేల ఐదు వందలు మీ బోనస్ ఇవ్వకపోవడం వల్ల, రైతు భరోసాలో ఏడు వేల ఐదు వందలు అంటే ఇరవై వేల రూపాయలు పర్ ఎకర్. ఐదు ఎకరాలు వడ్లు పండించే రైతు లక్ష రూపాయలు నష్టపోతా ఉన్నాడు. ఐదు ఎకరాలు మక్క పండించే రైతు తొంభై వేల రూపాయలు నష్టపోతున్నాడు ఇవాళ. ఐదు ఎకరాలు సోయా పండించే రైతు ఎనభై వేల రూపాయలు నష్టపోతున్నాడు ఇవాళ ఈ సీజన్కే. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు వెంటనే మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టాలి. ఎంఎస్పి ధర మక్కలకి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు ఉంది. మీరు ఇచ్చిన ఐదు వందల రూపాయలు బోనస్ మీరు ఇచ్చేది కలిపి వెంటనే మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టి రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు పర్ క్వింటాల్ పెట్టి కొనుగోలు చేయాలి. Number one. Number two, soya M S P ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉంది. ఐదు వందల రూపాయలు మీరు ఇస్తాన్న బోనస్ కలిపితే ఐదు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు అవుతుంది. వెంటనే సోయాబీన్ కొనుగోలు కేంద్రాలు పెట్టి మీరు పర్ క్వింటాల్ ఐదు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు రేటు ఇచ్చి కొనుగోలు చేయాలి. మూడు, దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల రూపాయలు మీరు బోనస్ ఇవ్వాలి తప్పకుండా. లేకపోతే ఎకరానికి లక్ష రూపాయలు అంటే అరవై వేల రూపాయలేమో మీకు అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు మీ బోనస్ అలా నష్టపోతున్నాడు ఐదు ఎకరాలు ఉన్న రైతు. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఒక ఎకరానికి నష్టపోతున్నాడు వడ్ల వల్ల. కాబట్టి ఈ మూడింటి కూడా మీరు హామీ ఇచ్చినట్టే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఎంఎస్పి కంటే ఐదు వందల రూపాయలు ఎక్కువ ఇచ్చి కొనాలి. రెండో పాయింట్, మీరు ఇవ్వవలసిన రైతు భరోసా ఇంకొక నెలనే ఉన్నది వర్షాకాలం. ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కూడా వెంటనే ఇవ్వాలి. ఇచ్చి వడ్లు పండించే ఐదు ఎకరాల వడ్లు పండించే ఆయనకు మీరు ఒక్క సీజన్కు లక్ష రూపాయలు నష్టం అయ్యేదాన్ని మీరు ఆపాలి. మక్కలు పండించే రైతుకు ఐదు ఎకరాలు మక్కలు పండించే రైతుకి తొంభై వేల రూపాయలు నష్టం జరిగేదాన్ని మీరు ఆపాలి. ఐదు ఎకరాలు సోయా పండించే రైతుకు ఎనభై వేల రూపాయలు నష్టం జరిగేదాన్ని మీరు ఆపాలి అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లనే రెండు లక్షల రుణమాఫీ రాగానే ఇస్తామని చెప్పినారు. సంవత్సరం కాబోతున్నది. దసరా పంద్రా ఆగస్టు అన్నారు, ఇప్పుడు మళ్ళా దసరా అంటున్నారు. పదిహేడో ఆగస్టుకు నాడు నేను రైతు పోరుబాట పెట్టి ఈ నియోజకవర్గంలో రైతు పోరుబాట పెట్టి ఆ రోజు డిమాండ్ చేసినాం, ఆ రోజు చెప్పినాం. నిజామాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం రైతుల పక్షాన. ఈ నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి, నిజామాబాద్ రెండు జిల్లాల్లో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది రైతులు రుణాలు తీసుకుంటే మీరు మాఫీ చేసింది కేవలం లక్ష డెబ్బై ఐదు వేల మందికి మాత్రమే మాఫీ చేసినారు. ఇంకా రెండు లక్షల నాలుగు వేల మందికి మాఫీ చెయ్యాలి అని ఆగస్టు పదిహేడవ తారీఖున డిమాండ్ చేసినాం.
ఇవాళ సెప్టెంబర్ పదిహేడు అయిపోయింది, సెప్టెంబర్ ఇరవై ఇరవై ఏడు అంటే నలభై రోజులైంది. మీరు ఇచ్చిన డేట్ ప్రకారమే మేము డిమాండ్ చేసినాం. ఆ డేట్ తర్వాత నలభై రోజులైంది. ఆ రోజు అన్నారు లేదు ఇస్తాము, రేపటి నుంచి ఇస్తాము అని చెప్పినారు. కానీ నలభై రోజులైంది. ఇప్పటికీ ఆ రెండు లక్షల నాలుగు వేల మందిలో ఎవరికైతే రుణమాఫీ కాలేదో ఈ జిల్లాలో ఒక్కరికి కూడా మాఫీ కాలే. మళ్ళీ మొదలు మీరు చేసిన లక్ష డెబ్బై ఐదు వేల మందికి మాత్రమే మాఫీ అయింది, ఇంకా రెండు లక్షల నాలుగు వేల మందికి కాలేదు. బాల్కొండ నియోజకవర్గంలో నలభై ఎనిమిది వేల మంది రైతులు రుణాలు తీసుకుంటే మీరు మాఫీ చేసింది కేవలం పదహారు వేల మంది రైతులకు. ఇంకా ముప్పై రెండు వేల మంది రైతులకు రుణమాఫీ జరగాలి బాల్కొండ నియోజకవర్గంలో. ఇప్పటిదాకా ముప్పై రెండు వేల మందిలో ఒక్కళ్ళకు కూడా రుణమాఫీ జరగలేదు. మీరు ఇచ్చిన డేట్ దాటి నలభై రోజులు అయిపోయింది. రైతులు పోరుబాట చేసినారు. మేం బాల్కొండ నియోజకవర్గంలో రైతులం చేసినాం. ఆర్మూరు, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ మూడు నియోజకవర్గాల రైతులు కూడా చేసినాం. ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చినాం, చేస్తాము అన్నారు. నలభై రోజులైంది, ఇంకొకళ్ళకు కూడా మళ్ళీ కొత్తగా రుణమాఫీ జరగలేదు. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే రెండు లక్షల రుణమాఫీ కూడా మీరు అన్న ప్రకారం ప్రతి ఒక్క రైతుకు అన్నారు, ప్రతి ఒక్క రైతుకు మీరు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలి. ఇది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతుల పక్షాన. తప్పకుండా రైతులను కూడా ఆలోచన చేయండి, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, మీ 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 గ్రామాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఒత్తిడి తీసుకురండి. ఒత్తిడి తీసుకువస్తేనే మన సమస్యలకు పరిష్కారం జరుగుతుంది. మనం పోరాటం చేస్తేనే మన సమస్యలకు పరిష్కారం జరుగుతుంది. లేకపోతే ఈ ప్రభుత్వం దాట వేస్తుంది. ఎన్నికలు రాగానే మళ్ళా మాటలు చెప్తుంది, మళ్ళా దాట వేస్తుంది. కాబట్టి రైతన్నలారా ఏకం కండి అని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నా. ఈ ప్రభుత్వాన్ని కూడా ఇంకా రైతులను మీరు మోసం చేయొద్దు, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అట్లనే ఇంకొక ప్రజా సమస్యలు ఇవాళ నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బాల్కొండ నియోజకవర్గంలో ఇవాళ ప్రజా ఆరోగ్యం పట్టించుకునే వాళ్ళు లేకుండా పోయినారు. విష జ్వరాలు సోకుతూ ఉన్నాయి, ప్రతి ఊర్లో జ్వరాలు వస్తూ ఉన్నాయి, డెంగ్యూ వస్తూ ఉన్నది, చికెన్ గున్యా వస్తూ ఉన్నది, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తు నీరెత్తినట్టు ఊరుకుంటున్నది. ఇవాళ ప్రభుత్వం ఏమాత్రమైన మెజర్స్ తీసుకోవట్లేదు, స్టెప్స్ తీసుకోవట్లేదు. ఇబ్బంది పడుతూ ఉన్నారు పాపం. చికెన్ గున్యా చికెన్ గున్యా వచ్చి నడవలేకపోతున్నారు, కీళ్ళ నొప్పులు వస్తూ ఉన్నాయి.
వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, విషజ్వరాలు వస్తున్నాయి, ప్రతి ఇంటింటికి ఇంటింటికి పాకుతా ఉన్నాయి, డెంగ్యూ వస్తూ ఉన్నది. ఎక్కడ కూడా క్యాంపులు ఏర్పాటు చేయట్లేదు ఈ ప్రభుత్వం. ఆశా వర్కర్లు బ్రహ్మాండంగా ఉన్నారు మన దగ్గర, ఏఎన్ఎం సెంటర్లు ఉన్నాయి బ్రహ్మాండంగా. అవన్నింటినీ కూడా జాగ్రత్త వాడటానికి కూడా మీకు వీలు కావట్లేదు, అసలు ఆ వైపు దృష్టి సారించట్లేదు మీరు. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో చికెన్ గున్యాకు సంబంధించి, డెంగ్యూకి సంబంధించి, వైరల్ ఫీవర్కి సంబంధించి మందులన్నీ పెట్టండి. ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ చికెన్ గున్యాలు, డెంగ్యూలు వచ్చిన వారిని ఇమీడియట్గా అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ చేయండి. అవసరమైతే ఏ గ్రామంలో అయితే ఎక్కువగా ఉంటుందో ఆ గ్రామంలో క్యాంపు చేయండి, టెంపరీ క్యాంపులు ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసి ప్రజలని చికెన్ గున్యా, డెంగ్యూల బారి నుండి దూరం చేయండి. ప్రభుత్వంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, దయచేసి దీంట్లో మీరు ప్రతి ఒక్కరు జిల్లాల వారీగా పంచుకోండి. ఒక్కొక్క జిల్లాకు ఒక మంత్రి ఇన్ఛార్జ్గా వచ్చి వార్ ఫుటింగ్లో ఈ చికెన్ గున్యాని, డెంగ్యూని, విష జ్వరాల్ని వాటి నుంచి ప్రజలు విముక్తి పొందేలా ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. రైతులకు రైతుల పక్షాన నేనేవైతే మీరు చెప్పిన మాటల్ని నేను డిమాండ్ చేస్తానో త్వరలోనే నెరవేర్చాలని చెప్పి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను. రైతన్నలు కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.